హాయ్. ఇంటి ఓనర్స్ మీద వాళ్ళు పెట్టే కండిషన్స్ మీద సర్కాస్టిక్ జోక్స్ అవి మన సినిమాల్లో, రీల్స్‌లో అది చూసే ఉంటాం. కానీ అలా కండిషన్స్ పెట్టి ఇవ్వకపోతే తిరిగి ఇల్లు మన చేతికి వచ్చేటప్పుడు అది ఏ కండిషన్‌లో వస్తుంది అనేది వీడియో చూస్తే అర్థమైపోతుంది. మేము చేసిన మిస్టేకే ఇది. సో మేము అంటే ఈ ఇంటిని టూ థౌజండ్ థర్టీన్లో తీసుకున్నాము. టూ థౌజండ్ లెవెన్లో మా పెళ్ళైంది. టూ థౌజండ్ థర్టీన్లో మేము ఈ ఇల్లు అయితే కొనుక్కున్నాం. అప్పటికి ఇది just one year old building అంతే. అంటే కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది, అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయాయి, ఇది ఒక్క ఫ్లాటే మిగిలింది. సో అది మేము తీసుకున్నాము. టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు మేము ఈ ఇంట్లో అయితే ఉన్నాము ఉన్నాము తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంకి ఇంకా జాబ్ షిఫ్టింగ్, అంటే మొత్తానికి జాబ్ కెరీర్ మొత్తం స్విచ్ చేసుకున్నారు మా హస్బెండ్. సో దానివల్ల ఇంటిని అలాగే ఊరిని కూడా వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది. ఇది హైదరాబాద్లో ఉంది మా ఫ్లాట్, చందానగర్ ఏరియాలో, మదీనగూడలో అనమాట. టూ థౌజండ్ లెవెన్ థర్టీన్ ఆ టైంకి అయితే ఆ ఏరియా డెవలప్ అవ్వలేదని అన్నాను, కానీ అప్పటికే ఒక టూ స్కూల్స్, రావు స్కూల్ అది ఉన్నాయి ఆ లైన్లో. తర్వాత అంటే మేము వచ్చేసే టైంకి అయితే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వచ్చింది. మొత్తం ఏరియా మొత్తం ఇప్పుడు చూస్తే మొత్తం స్కూల్సే ఉంటాయి. మా ఏరియా మొత్తం స్కూల్స్ ఉంటాయి, అన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. మెయిన్ రోడ్కి జస్ట్ టెన్ మినిట్స్ వాక్, వాక్లో వెళ్తే టెన్ మినిట్స్ అంతే. అంటే ఇది జస్ట్ మెయిన్ రోడ్ నుంచి seven fifty to eight hundred meters మధ్యలో ఉంటుంది. ఇది ప్రైమ్ ఏరియా ఇప్పుడైతే. మేము కొన్నప్పుడు అంత ప్రైమ్ ఏరియా అని చెప్పను, కానీ సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ లాగే ఉండేది. ఎక్కువ మంది ఇక్కడ నుంచి ఆప్ట్ చేసుకునే వాళ్ళు చాలామంది. సో ఆ ఏరియా ఇప్పుడైతే ఇప్పుడు ఇది కూడా ప్రైమ్ ఏరియాలో ఉంది. సో మంచి లొకేషన్. అండ్ మేము ఇచ్చిన రెంట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్కి ఇచ్చాము. అంటే ఇప్పుడు లాస్ట్ టైం ఖాళీ చేసిన వాళ్ళు వాళ్ళు ఫోర్టీన్కి వచ్చారు. టూ థౌజండ్ పెంచాము, అంటే టూ ఇయర్స్లో టూ థౌజండ్ పెంచాము. వాళ్ళు ఖాళీ చేసే టైంకి సిక్స్టీన్ థౌజండ్ అన్నమాట. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇల్లు రెంట్కి ఇస్తున్నామని చెప్పాను కదా. Two thousand eighteen to two thousand twenty వరకు ఫస్ట్ ఒక ఫ్యామిలీ ఉన్నారు. వా వాళ్ళకి మేము ఏ కండిషన్స్ పెట్టివ్వలేదు. సో అంటే నేను పెద్దగా కలగజేసుకునేదాన్ని కాదు, నాకు ఈ వ్యవహారాలన్నీ అంత తెలియవు కాబట్టి నేను ఏది పట్టించుకునేదాన్ని కాదు. ఇల్లు కొన్నా ఏం చేసినా అదంతా మా హస్బెండ్ లోన్ మీద అలానే నడిచింది. సో నా కాంట్రిబ్యూషన్ ఏం లేదు, తను ఏం చెప్తే అది వినడమే నా పని అన్నమాట. అంటే తను అలాని కమాండింగ్ డిమాండింగ్ పర్సన్ కాదు. అలా అయితే ఇలా అంటే యూట్యూబ్ వీడియోలో చేయడానికి కూడా ఒప్పుకోరు కదా. సో తను అలాంటి పర్సన్ కాదు. నార్మల్గా చెప్తున్నా, నాకే ఈ మనీ మ్యాటర్ విషయాలు అంతగా అర్థం అవ్వవు, ఇప్పటికీ కొన్ని అర్థం కావు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను, కానీ మనీ రిలేటెడ్ అయితే అసలు ఏం అర్థం కాదు ఇప్పటికి కూడా నాకు. సో తను అంటే ఒక వన్ ఇయర్ పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్ మేము రెంటల్ ఫ్లాట్లో ఉన్నాము. ఆ తర్వాత వెళ్తే ఇంకా అంటే ఆ ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తే ఇంకా సొంత ఇంట్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో టూ థౌజండ్ థర్టీన్లోనే ఈ ఫ్లాట్ అయితే తీసేసుకున్నారు తను. సో తన అంటే తన బడ్జెట్కి వచ్చే లోన్ని బట్టి ఈ ఏరియాలో ఇప్పుడు బెస్ట్గా అనిపించింది. మేము మియాపూర్లో ఉండేవాళ్ళం. ఆ ఏరియాలో ఈ రేట్కి వచ్చేవి కాదు. అంటే వచ్చినా కూడా అవి ఆల్రెడీ అప్పటికే five six years or ten years old. K P H B కూడా అనుకున్నా, అది అప్పటికే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన ఉంది ఆ ఏరియా. సో అక్కడ అసలు ఇంపాసిబుల్ అన్నట్టు. అంటే ఇక్కడ ఈ ఫ్లాట్ పెట్టిన రేట్కి అక్కడ పాత ఫ్లాట్స్ వచ్చేవి, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్వి వచ్చేవన్నమాట. సో అందుకని మేము ఇంక ఇది కొత్తది కదా అని చెప్పి ఇంకా దీనికి ఆప్ట్ చేసుకుని ఇక్కడికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదండి మా ఇంటికి. ఈ ఏరియాకి కొంచెం దాటి ముందుకెళ్తే జనప్రియ నగర్ సంథింగ్ ఉంటుంది, కొంచెం హైట్లో ఉన్నట్టు ఉంటుంది. అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. బట్ మా ఇంటికి సమ్మర్లో కూడా అసలు మాకు ట్యాంకర్ అనే అవసరం రాలేదు మేము ఉన్నప్పుడైతే ఎప్పుడు. సో ఫస్ట్ వచ్చిన టూ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఇల్లు మొత్తం మేము ఏ కండిషన్స్ పెట్టకుండా ఇచ్చాము. అంటే చెప్పాను కదా, నేను ఇన్వాల్వ్ అవ్వలేదు, మా హస్బెండ్కి కూడా పెద్ద ఐడియా లేకపోయేసరికి మొత్తం ఇష్టం వచ్చినట్టు ఇల్లు అంతా మేకులు కొట్టారు. వాల్ పేపర్స్ అతికించుకున్నారు, వాల్ ఫ్రేమ్స్ పెట్టారు, ఈ డబుల్ సైడెడ్ టేప్తో అంటిస్తాను కదా అవి. కొత్తగా అంటే పెయింట్ వేయించి మరీ ఇచ్చిన ఇల్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు వాళ్ళు. తిరిగి అవి తీసేటప్పుడు పెయింట్ అంతా ఊడొస్తుంది కదా, అది లాసే కదా. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి అలా పెచ్చులు పెచ్చులుగా ఊడిన గార్డెన్లో అలా ఇవ్వలేం కదా. సో వాళ్ళు ఒక టూ ఇయర్స్ ఉన్నాక వాళ్ళు వేసిన మేకులు అన్నీ తీసేసి ఈ వాల్ పుట్టి పెట్టేసి కవర్ చేసి మళ్ళీ పెయింట్ కోటింగ్ వేయించేసి సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇచ్చాము. పాపం వాళ్ళు రావడం రావడం టూ థౌజండ్ ట్వంటీ స్టార్టింగ్లో వచ్చారు. తర్వాత టూ త్రీ మంత్స్కే ఇది వచ్చేసింది కదా, కరోనా లాక్డౌన్ వచ్చింది కాబట్టి వాళ్ళు అంటే సామాన్లు అయితే ఇక్కడ ఉండేవి, కానీ మనుషులు మాత్రం వాళ్ళ హోమ్ టౌన్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక వన్ ఇయర్ అటు ఇటుగా ఉన్నారు అంతే. బట్ వాళ్ళు అంటే ఇంట్లో లేకపోయినా కూడా ఇల్లు అప్పుడు కూడా ఏం అవ్వలేదు, చెత్త అంతా ఏం స్టార్ట్ అవ్వలేదు. సో వాళ్ళు two thousand twenty one ending కల్లా వాళ్ళు ఖాళీ చేశారు. వాళ్ళు చేసిన తర్వాత ఇంకో కపుల్ వచ్చారనమాట. వాళ్ళు ఏంటంటే న్యూ న్యూలీ మ్యారీడ్ కపుల్. యాక్చువల్గా వాళ్ళకి ఫ్లాట్ అది బాగా నచ్చిందంట, కొనేసుకుంటామని చెప్పి అమ్ముతారా అని చాలా అడిగారంట మా హస్బెండ్ని. సో నేనైతే వద్దని చెప్పాను. ఎందుకంటే ఇది అంటే మేము తెలిసి తెలియక ఏదో కొనుక్కున్న ఇల్లు అనుకోండి, బట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత కన్సీవ్ అవ్వడం, పిల్లలు ఇద్దరు పుట్టడం, పిల్లలకి ఎక్కడ తినిపించుకుంటూ మంచి మెమరీస్ ఉన్నాయి కదా. అయినా ఇప్పుడు ఫ్లాట్ అమ్ముకునేంత అవసరం ఏం లేదు. అయినా ఈ రోజుల్లో ఏదన్నా అమ్మితే కొనేటట్టు కూడా లేవు కదా. సో నేను ఆ బేస్ మీద మెయిన్ నాకు మెమరీస్ పోతాయి, అంత అర్జెన్సీ ఉన్నప్పుడు అప్పుడు చూసుకుందామని చెప్పి ఆపాను మా హస్బెండ్ అయితే. తను కూడా ఓకే అనుకున్నారు, అందుకనే ఇలా రెంట్కి ఇవ్వడం అయితే మొదలుపెట్టారు. వాళ్ళు అయితే ఇంట్లో ఉన్నన్ని రోజులు అడుగుతూనే ఉన్నారంట, అమ్మేస్తారా అమ్మేస్తారా అని. బట్ లేదండి, ఇంట్రెస్ట్ లేదు అంటే ఆ కపుల్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ ఫ్లాట్ కొనుక్కుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇప్పుడున్న వాళ్ళు వచ్చారండి two thousand twenty two ending, అంటే నవంబర్ డిసెంబర్ ఆ టైంకి వాళ్ళు వచ్చారు. వచ్చి వచ్చినప్పటి నుంచి వాళ్ళ కంప్లైంట్సే. వాటర్ ఎందుకంటే ఆ టైంలో ఉన్న వాచ్మెన్ వాళ్ళు సరిగా మోటార్ని మెయింటైన్ చేసేవాళ్ళు కాదు. సో వాటర్ మోటార్ స్విచ్ అదంతా వేయక ట్యాంక్ ఫిల్ అయ్యేది కాదంట. మార్నింగ్ ఆఫీస్ టైంకి వాటర్ సరిగ్గా వచ్చేది కాదు. సో అది డైలీ కాల్ చేసి ఈయన కంప్లైంట్ చెప్పేవారు. మాకు చెప్పినా అంటే మేము హైదరాబాద్ నుంచి మేము కాకినాడ షిఫ్ట్ అయిపోయాం, మేము చేసేది ఏం లేదు. ప్రెసిడెంట్కి అది కాల్ చేసి అడిగినా అందరిది అదే ఇష్యూ, అయినా మేము ముందే పట్టేసుకొని చేస్తున్నాం, అట్లా చేసుకోమనండి, మీకు చెప్తే మీరేం చేస్తారు అని చెప్పి వాళ్ళు కూడా అదే అన్నారంట. వాచ్మెన్కి ఎంత చెప్పినా తన పద్ధతి మార్చుకోవట్లేదని తర్వాత వాచ్మెన్ని మార్చేశారనుకోండి. వాచ్మెన్ మార్చిన తర్వాత వాటర్ ప్రాబ్లం లేదు. సో అంతే చెప్తున్నాను కదా, యాక్చువల్గా వాటర్కి గ్రౌండ్ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ అసలు ప్రాబ్లం లేదు ఇక్కడ. కాకపోతే ఆ వాచ్మెన్ సరిగా మెయింటైన్ చేయక ఆ ప్రాబ్లం వచ్చింది. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మెష్ కావాలన్నారు, దోమలు వస్తున్నాయి అన్నారు. ఆ తర్వాత వర్షానికి వాటర్ వస్తున్నాయి, మేము ఆల్రెడీ గ్రిల్స్ అంతా వేయించుకున్నాం. ఫ్రంట్ ఎంట్రన్స్కి అయితే ఏమి, వెనకాల బాల్కనీకి అయితే ఏమి, మేము ఉన్నప్పుడే మేము గ్రిల్స్ వేయించుకున్నాం, మేము కబోర్డ్ ఈ వర్క్ వర్క్ అంతా చేయించుకున్నప్పుడే. సో ఇప్పుడు అవి అవి కూడా రాకుండా ఇవి వస్తున్నాయి కదా, డోర్స్ వచ్చేస్తున్నాయి కదా, డోర్స్ పెట్టించమని. మే ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కదా, మీకు నిజంగా అంత నచ్చకపోతే ఇల్లు ఖాళీ చేసేయండి అని చెప్పామన్నమాట. అప్పటికి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఆ ఏరియాలో టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది, ఫోర్టీన్ థౌజండ్కి ఇచ్చాము మేము వాళ్ళు వచ్చినప్పుడు. ఆ ఆ రేట్కి అసలు వచ్చింది లేదు. సో వాళ్ళు ఆ రేట్కి రాదని వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఆఫీసులకి దగ్గర, పిల్లల స్కూల్కి దగ్గర గప్చుప్గా ఉన్నారు కొన్ని రోజులు. ఆ తర్వాత వాల్ నుంచి వాటర్ లీక్ అవుతుంది అని చెప్పారు. యాక్చువల్గా అసలు అది వాల్కి ఏమంటారు వాటర్ టచ్ అయ్యే ప్లేసే కాదు. బట్ ఏమైందంటే పెయింట్ మొత్తం పొక్కిపోయి ఊడిపోయింది. ఇదేంటి ఇలా అవుతుంది అని చెప్పి అది మొత్తం సిమెంట్ చేయించి దాని మీద మళ్ళీ ప్రైమర్ వేయించి ఈ పెయింట్ వేయించి అంతా వేయించిస్తే అది పెట్టిన టూ త్రీ డేస్కే మళ్ళీ ఆ వాటర్ పొక్కిపోవడం అంతా పోవడం జరిగిపోయింది. మళ్ళీ పెయింట్ అంతా వేసింది పోయింది. ఏంటిది అని అర్థం కాలేదు. ఇది జరిగిన ఒక టూ త్రీ మంత్స్ తర్వాత చెదపురుగులు వస్తున్నాయనేమో చెప్పారంట. సరే పెస్ట్ కంట్రోల్ చేయిస్తానని మా హస్బెండ్ చెప్పారంట. అప్పటికి వాళ్ళ వైఫ్ ఏమో క్యారింగ్ అంట, ఇప్పుడు కాదని చెప్పారు వాళ్ళు. సరే పోనీ అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పోనీ అక్కడికి షిఫ్ట్ అవ్వండి ఒక టూ త్రీ డేస్ లేకపోతే ఒక వన్ వీకో, స్మెల్ అంతా పోయే టైంకి ఇంటికి వస్తే సరిపోతుంది కదా అని చెప్పి. దానికేమో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు వెళ్ళడానికి అవ్వదు అంటే పోనీ ఇల్లు ఖాళీ చేస్తారా షిఫ్ట్ అవుతారా అని అడిగారంట. ఇప్పటికిప్పుడు షిఫ్టింగ్ అంటే ఎలా కుదురుతుంది, ఇయర్ మధ్యలో ఉన్నాం కదా, అండ్ ఆల్రెడీ అంటే తను క్యారింగ్లో ఉంది, ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అవ్వడం కూడా కుదరదు, మాకు అవ్వదు అని చెప్పని అన్నారంట. ఇంకేం చేయాలని చెప్పి మా హస్బెండ్ కొంచెం సైలెంట్ అయిపోయి సో అంటే కామ్గా ఉన్నారు. ఇవన్నీ మాకు ముందు చెప్పలేదు. తర్వాత ఇదంతా అయిపోయి ఇలా మొత్తం చెద ఇలా తినేస్తుంది అని వాళ్ళు ఫొటోస్ వీడియోస్ పెట్టిన తర్వాత అప్పుడు చెప్పారు. ఇంకా ఇంత దాకా వచ్చింది ఇప్పటికన్నా ఖాళీ చేయమని అంటే అప్పటికి ఆవిడ క్యారీయింగ్ నైన్ మంత్స్ కంప్లీట్ అవ్వడము, డెలివరీ అవ్వడము, వాళ్ళ పాపకి సిక్స్ మంత్స్ రావడము అన్నీ అయ్యాయి. అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ గ్యాప్ అయిపోయింది. మొత్తం ఆ చెద స్ప్రెడ్ అయిపోయింది. టీవీ యూనిట్ కానీ లోపల బెడ్రూమ్స్లో కానీ మొత్తం తినేయడము, లూజ్ అయిపోయి విరిగిపోవడము, చెక్క అంతా పాడైపోవడము అలా అయిపోయింది మొత్తం. సర్ప్రైజింగ్లీ కిచెన్ కబోర్డ్ అంతా ఏం ఏం కాలేదు. సో బట్ ఇది రిమూవల్ అప్పుడు చెప్పాము, ముందు కాంట్రాక్ట్ తీసుకున్నారన్నాం కదా వాళ్ళకి, వాళ్ళేమో ఓకే అన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ లేదండి వీటికి ఉంటే మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా తలుపులైనా లాస్ అవ్వచ్చు, స్ప్రెడ్ అవ్వచ్చు అని చెప్పి తీసి పడేశారు మొత్తం. దేవుడి మందిరం <laughs> కానీ బయట చెప్పుల స్టాండ్ అన్నీ చేయించినవే కబోర్డ్స్తో పాటు అన్నీ తీసేశారు. ఈ క బాత్రూమ్ వాళ్ళు ఎందుకు ఐడెంటిఫై చేయలేదు నాకు అర్థం కాలేదు. మాకు ఈ పెస్ట్ కంట్రోల్ ఆయన చూసి ఇది కొంచెం డ్యామేజ్ ఎక్కువైందండి అని చెప్పి పాపం ఆయనే గుణపం అది తెప్పించి తనే లాగేశాడు డోర్స్ అవిని. ఇంకా దానికి కొత్త డోర్ అయితే పెట్టాము. మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ డోర్ కొంచెం బెటర్గానే ఉంది. అంటే యాక్చువల్గా అది కొద్దిగా పాడయ్యే ఉంటుంది కానీ ఇంక ఇప్పుడు చాలా బడ్జెట్ అయిపోతుంది, ఇంకా మన చేయి దాటిపోతుందని చెప్పేసి ఇంకా ఇంకా అది ఆపేసామన్నమాట. అది జస్ట్ పెస్ట్ కంట్రోల్ చేయించి వదిలేసాము. మొత్తం ఇల్లంతా రెడీ అయ్యి నెక్స్ట్ మళ్ళీ వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చినప్పుడు ఇంకా ఇది థర్టీన్ థౌజండ్కి ఇచ్చాము ఇప్పుడైతే రెంట్కి. ఎందుకంటే ఇంకా షెల్ఫ్లు కదా, కొంచెం ఈ జనరేషన్లో అందరూ కబోర్డ్సే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి అది మాత్రం తగ్గించేసి ఇచ్చారు ఇంకా మా హస్బెండ్. తర్వాత మళ్ళీ ఇంకో కోటింగ్ ఇదైతే చేయించేసాం పెస్ట్ కంట్రోల్. సో ఇలా జరిగిందనమాట. ఫస్ట్ ఉన్న త్రీ టెనెంట్స్ అయితే వాళ్ళు బాగానే ఉన్నారు. ఫస్ట్ వాళ్ళు ఎలా ఉన్నారు, తర్వాత ఇద్దరైతే చాలా బాగున్నట్టే. ఈ లాస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రం నాశనం చేశారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఓకే బెటర్గానే ఉంచుతారని అనుకుంటున్నాం. వీళ్ళు కూడా న్యూలీ వెడ్ కపుల్, పేరెంట్తో కలిపి ఉంటున్నారు. సో త్రీ మెంబర్సే ఉంటారు ఇంట్లో. ఎంతమంది ఉంటారని కాదు కానీ ఉన్న వాళ్ళు సరిగా మెయింటైన్ చేస్తారా లేదా, కొంచెం బాధ్యత అంటూ ఉండదా అని అనిపించింది నాకైతే. సరేలేండి, ఇంకొకళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళని మనం ఐడెంటిఫై చేయలేము. ఒక ఈ వన్ ఇయర్ చూడాలి, పద్ధతి నచ్చకపోతే ఖాళీ చేసేయమని చెప్పాలి. ఇంకంతే, ఇంతకు మించి చేసేది ఏం లేదు ప్రస్తుతానికి. అసలు దీనికి పెట్టే అంటే వచ్చే రెంట్ కంటే దీనికి పెట్టే పెట్టుబడి ఇన్ని సంవత్సరాల్లో అంటే ఈక్వల్ అయిపోతుంది. దాని మీద నో లాస్ నో గెయిన్ అన్నట్టే ఉంది తప్ప వచ్చిన రాబడి అయితే ఏం లేదు. ఎందుకు నాకు తలకాయ పోటు వస్తుంది, దీన్ని అమ్మేద్దాం అంటున్నారు మా హస్బెండ్. బట్ వద్దు ఉంచమని నేను అంటున్నా. చూడాలి ఎన్ని రోజులు ఆగుతారని ఆయన.
చెప్పేది ఒకటే, మీరు రెంట్కి తీసుకునే వాళ్ళైతే కొంచెం బాధ్యతగా ఉండండి. ఇచ్చేవాళ్ళైతే <laughs> ఒకటికి రెండు సార్లు పర్లేదు, ఇంకో రెండు మూడు కండిషన్లు యాడ్ చేసైనా ఇచ్చుకోండి. మనం మెయిన్గా దగ్గరుండి చూసుకోలేనప్పుడు ఇంటిని వాళ్ళంతటి వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉండాలని ఒకటికి రెండు సార్లు దాన్ని స్ట్రెస్ చేసి చెప్పడంలో అసలు తప్పే లేదు. అది మనకి మనల్ని చాదస్తం అనుకున్నా సరే, మరి టూ మచ్ అనుకున్నా సరే, ఏమనుకున్నా సరే పర్వాలేదు. చిన్న చిన్న అమౌంట్ కాదు కదండి ఇంటికి పెట్టే ఇన్వెస్ట్మెంట్. అసలు ఆ గోడ కొట్టిన సున్నం లాంటిది, వెనక్కి రాదు. ఒక్కొక్కసారి వేస్ట్ అవుతుంది అని అనిపించింది అసలు ఇన్నేళ్ళుగా ఇవన్నీ చూస్తుంటే. ఏది మా హస్బెండ్ అంటే మా దాకా తీసుకురారు, అదొక ప్రాబ్లమ్. మా అత్తయ్య గారికి చెప్పరు, ఇటు నాకు చెప్పరు. ఎంత పెద్ద ఇష్యూ అయ్యేదాకా చెప్పినందుకు ఆవిడైతే చాలా తిట్టారు అసలు. ఇంత అంటే లాస్ కదా ఇది, వుడ్ వర్క్ అంతా పోయింది, డబుల్ లాస్ కదా, ఇంత దాకా ఏం చేస్తున్నావు, ఖాళీ చేయించేసి అప్పుడే చేయించుకుంటే నాలుగు వేల్లో పోయేది, ఈ వుడ్ వర్క్ అంతా చేయించుకుని ఉంటే ఇప్పుడు ఇంకో నాలుగు లక్షలు అయ్యేది. అందుకని చూసుకోండి మీరు, అంటే వాళ్ళు ఎలా ఉన్నా కానీ మెయింటెనెన్స్ అయితే మీరు కూడా కొంచెం పట్టించుకుంటూ ఉండండి. వాళ్ళు ఏమన్నా అంటే నచ్చకపోతే వాళ్ళు వెళ్ళిపోవాలి అంతేగాని, అంతే కదా, ఎవరి వాళ్ళ ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే ఊరుకోకూడదు, మెత్తగా ఉండకూడదండి ఈ రోజుల్లో, ఉంటే ఇలాగే ఆడిస్తారు. అదైతే నాకు అర్థమైంది. నాది మా హస్బెండ్ది ఒకటే మెంటాలిటీ. ఇంకా నాకంటే సైలెంట్ అయినా కోపం వస్తుంది కానీ బయటకు కూడా దాన్ని చూపించడు. సో అలాంటి వాళ్ళని ఇలా చేయడమే, అంటే ఈ జనానికి అదే ఇష్టం. తొక్కిపట్టి నార తీసే వాళ్ళని అయితే గప్చుప్గా ఉంటారు, అన్నిటికీ ఊ అనే వాళ్ళనేమో ఇలా బాధ పెడతారు. అండ్ ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది, ఓపికగా చూసినందుకు thank you so much. మళ్ళీ కలుద్దాం.